హలో ప్రియాంక, తన నేము, మీ పేరు హారికనా అనితనా?
అనిత.
అనిత. ఓకే అనిత. అనిత, మీరు మామూలుగా ఏ వయసులో ఉన్నప్పుడు, అంటే ఏ సమయంలో మీరు ఈ క్రిస్టియన్ మతంలోకి వచ్చారు?
నేను ఎప్పుడు చిన్నప్పుడు క్రిస్టియన్స్లో ఉండేదాన్ని. తర్వాత మళ్ళీ నాకు 18 సంవత్సరాలు వచ్చాక మళ్ళీ హిందువుల్లోకి వచ్చేసాను.
చిన్నప్పుడు క్రిస్టియన్గా ఉండి మళ్ళీ 18 ఏళ్ళ తర్వాత హిందుత్వంలోకి వెళ్ళి మళ్ళీ క్రిస్టియన్లోకి వచ్చావా?
మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వచ్చాను నేను, మళ్ళీ 22 సంవత్సరాలు వచ్చాక మళ్ళీ క్రిస్టియన్స్లోకి వచ్చాను.
ఓకే. మీరు మ్యారీడా?
ఎందుకండి అట్లా?
పిల్లలు ఉన్నారా? మీరు మ్యారీడా?
ఆహా, ఇంకా లేదు.
అవును. ఓకే. ఇప్పుడు ప్రియాంక గారు కూడా మీకు కొన్ని విషయాలు చెప్తుంటుంది. ఒకసారి మీరిద్దరు మాట్లాడుకుంటూ ఉండండి. ఓకేనా?
చెప్పండి.
ఓకే ప్రియాంక, తనే పరిచయం చేసుకో.
ఆ! ఆ! లేదు లేదు. అనిత అండి.
చెప్పండి.
హాయ్ హాయ్. కాదు. అది కాదు, మీరు చిన్నప్పుడు క్రిస్టియనా? అంటే పుట్ట I mean మీరు పుడుతూనే క్రిస్టియన్‌గా పుట్టారా అసలు? అంటే మీ పేరెంట్స్ క్రిస్టియన్సా?
లేదండి, మా నాన్నగారు వీళ్ళందరూ కూడా ఫస్ట్ హిందువుల్స్లోనే ఉండేవారు.
మరి క్రిస్టియన్‌గా మరి అంటే చిన్నప్పుడు క్రిస్టియన్‌గా మారి మళ్ళీ హిందూస్ ఎలా అయ్యారు?
అది నాకైతే తెలియదండి, మా అమ్మలో అది నాకు తెలియదు.
ఆహా!
నేను ఫ్రెండ్స్ ద్వారా వెళ్ళాను.
మీరేం చేస్తా ఉంటారు? అదే మధ్యలో మళ్ళీ ఫ్రెండ్స్ ద్వారా వెళ్ళారా? అంటే హిందూగా వెళ్ళారా?
ఫ్రెండ్స్ ద్వారా. ముందు హిందువులే, హిందువుల నుంచి క్రిస్టియన్స్, క్రిస్టియన్స్ నుంచి మళ్ళీ హిందువులు, హిందువుల నుంచి మళ్ళీ ఇప్పుడు క్రిస్టియన్స్.
క్రిస్టియన్‌గా. <chuckles> అదేలెండి.
<laughs> అది అంటే నేను క్రిస్టియన్స్ కూడా ఫ్రెండ్స్ వల్లే.
అదే క్రిస్టియన్స్ కూడా ఫ్రెండ్స్ వల్ల వెళ్ళారు అంతేనా?
మా ఫ్రెండ్స్ ఇలాగా బాగుంటుంది, ఇలాగా మనకి ఏదన్నా ఆపద వచ్చినా లేకపోతే ఎగ్జామ్స్ టైంలో ఏదన్నా మనకి బాగుంటుంది,
హ్మ్. ఆపదొచ్చినా ఆపదొచ్చినా ఏం చెప్పారండి వాళ్ళు? <chuckles>
ఆపద వచ్చినా ఒకవేళ మనకి ఏ ఒంట్లో బాగోకపోయినా
అంటే తను బైబిల్ చదివి వెళ్ళలేదు. తనకి ఆరోగ్యం బాగలేక, ఇంట్లో సమస్యలు ఉండి,
అదేనండి. తన ఫ్రెండ్స్ ఇన్‌ఫ్లూయెన్స్ చేసి వెళ్ళింది. అవును. అవును.
ఆరోగ్యం బాగలేక అలాగా వెళ్ళిన అమ్మాయి అన్నమాట. అంతే.
అదే అర్థమవుతుంది. తన ఫ్రెండ్స్ ఇన్‌ఫ్లూయెన్స్ వల్ల వెళ్ళింది తను.
అవును.
హ్మ్. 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 ఓకే.
అలాగా.
ఇప్పుడు మళ్ళీ క్రిస్టియన్సా మీరు?
తర్వాత నా హెల్త్ నాకు టైఫాయిడ్ ఎక్కువైపోయింది.
హుహు.
ఎక్కువైపోయినప్పుడు నాకు అసలు బాగోలేనప్పుడు మొత్తంగా ఇలాగ అక్కడికి వెళ్తే దేవుడు నమ్ముకుంటే ఇలాగే ఉంటుంది అని అనడంతో ఇంకా నాకు ఇంకా
హుహు. హుహు.
అయితే ఇప్పుడు క్రిస్టియన్స్ ఎవరికి రోగాలు ఏం లేవు, రావు కదండి.
పూర్తిగా ఇంకా నా వల్ల
క్రిస్టియన్స్ ఎవ్వరికి కూడా బీపీ, షుగర్, జ్వరం, టైఫాయిడ్ ఇవన్నీ ఏవి రావన్నమాట.
ఎవరు చచ్చిపోరా?
షూర్ కదండి? అంటే మీరు క్రిస్టియన్లోకి వెళ్తే టైఫాయిడ్,
అది క్రిస్టియన్స్ కన్నా ఉందండి, హిందువుల కన్నా ఉన్నదండి. హిందువుల్లో ఎంతమంది అనారోగ్యంతో పోతలేదండి.
మరి జ్వరం వచ్చిందని. అవునండి, ఇప్పుడు అనారోగ్యము మనిషి అన్నాక అందరికి వస్తూ ఉంటది.
అదైతే తగ్గిందండి నాకు. దేవుడిలోకి వెళ్ళాక క్రిస్టియన్స్లోకి వచ్చాక నాకైతే
లేదు లేదు
కరోనా సమయంలో
నేను చనిపోతాను.
అనిత గారు, ఆ మాట దయచేసి అనకండి.
1500 మంది పాస్టర్లు ఎట్లా చచ్చిపోయారు?
ఆహా, ఒక్క నిమిషం ప్రవీణ్ గారు, లేదు లేదు అనిత గారు, ఆ మాట మీరు అనిత అయినా హరితనా?
కరోనా
చెప్పండి.
మీరు ఆ క్రిస్టియనిటీలోకి వచ్చినాక నాకు తగ్గిందనే మాట దయచేసి అనకండి. నేను క్రిస్టియన్
నాకు అందులోకి వెళ్ళాకే తగ్గిందండి నిజంగా, అబద్ధం చెప్పట్లేదు.
లేదు లేదు, అది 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 అదేంటంటే మన మూర్ఖత్వం అది వాళ్ళ దాంట్లోకి, ఎందుకంటే మనం తగ్గాలని టైం ఉంటుందండి ప్రతిదానికి. ఇప్పుడు జరగాలంటే జరుగుతుంది, జరగదంటే ఇది ఏ మతంలో ఉన్నా జరగదు. మీకు అర్థమవుతుందా? అది మీరు క్రిస్టియానిటీలో ఉండండి, లేకపోతే మన హిందువులో ఉండండి, ఏ మతంలో ఉన్నా జరగదు. అది జరగాలని మీ యొక్క ఇది చాప్టర్లో రాసిందే జరుగుతుంది. అది ఏంటంటే ఈ వీళ్ళు కొంచెం ఇచ్చేసి మీరు అందులోకి వెళ్ళినాక అది ఎలాగో మీకు అందులోకి వెళ్ళకపోయినా జరిగేది, అందులోకి వెళ్ళకపోయినా మీకు ఆరోగ్యం బాగానే అయ్యేది. బట్ అందులోకి వెళ్ళాక ఆ టైము జస్ట్ ఆ టైం అన్న ఆ టైం ట్రావెల్ చేసే చూసారా, ఆ టైం అంటే అందులోకి వెళ్ళిపోయినాక తగ్గిపోయింది. ఎందుకంటే తగ్గాలి అంటే అది 100% తగ్గాలి మీ లైఫ్లో, అది మీకు జరగాలి, జరుగుతుంది. కానీ కాకపోతే ఏంటంటే అందులోకి వెళ్ళినాకే జరిగిందని ఒక మీకు పర్సెప్షన్ సెట్ చేసేస్తున్నారు వీళ్ళు. అట్లా కాదు, నేను క్రిస్టియన్ చిన్నప్పటి నుంచి నేను చెప్తున్నా వినండి, నార్మల్గా చిన్నప్పటి నుంచి నేను క్రిస్టియానిటీలో ఉన్నానండి.
అవునా?
నాకు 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 I mean మా అమ్మ నా ఊహ తెలిసిన దగ్గర నుంచి క్రిస్టియన్గానే పెంచింది నన్ను. నాకు ఈ లైక్ హిందూ ఎట్లా పూజ చేయాలి, ఎట్లా చేయాలి నాకేం తెలీదు. హిందూ దేవుడి పేర్లు కూడా నాకు తెలిసే కాదు. అయితే మా అమ్మ చిన్నప్పటి నుంచి ప్రసాదాలు తినబాకు, ప్రసాదాలు తింటే అదే అంటే చెప్తున్నా మీకు, నా ఇది చెప్తున్నానండి, ప్రసాదాలు తినబాకు, లేదంటే అది తినొద్దు, నువ్వు ఈవెన్ గుడి స్టెప్ I mean గుడి ముందుకెళ్ళి నిల్చున్నా సరే మనకి పెద్ద పాపం అది అని ఈ విధంగా మా అమ్మ మమ్మల్ని బాగా, మా అమ్మ ఇన్ఫ్లుయెన్స్ చేసింది నన్ను చెప్పాలంటే.
అవును.
సరే ఇప్పుడు ఆవిడ మదర్ కాబట్టి ఆవిడ ఏ వేలో వెళ్తే మమ్మల్ని అదే వేలో పెంచుతారనుకోండి, అది వేరే విషయం.
అవును.
కాకపోతే తర్వాత నాకేం తెలియదు, ఓకే ఫైన్. సర్టెన్ ఒక నా లైఫ్లో నేను చాలా అంటే మీకు అన్నీ ఓపెన్గా అయితే సీరియస్గా చెప్పలేను.
సరే సరే, మీరు కరెక్ట్గానే చెప్పారు, ఆ దేవుడు లేపచ్చు కదా అని. అయితే ఈ దేవుడు లేపుతాడండి.
అదేనండి అంటున్నా, అది జరగాల్సి ఉండేది.
అదే ఇప్పుడు మీరు అన్నది కరెక్టే. ఈ దేవుడు ఒకవేళ మనకి ఇలా జరుగుతుంది కదా, ఇప్పుడు మీరు నమ్మమన్న దేవుడు ఈయనన్నా మనల్ని ఇబ్బందుల్లో నుంచి కష్టాల్లో నుంచి కదా అది.
అనిత గారు, నేను మీకు చెప్పేది అదే, నేను మీకు ఫస్ట్ చెప్పాను ఒకటి గుర్తుందా?
నాకు అదండి కావాల్సింది. ఇప్పుడు ఇందులో ఉన్న శోధన తప్పట్లేదు, అందులో ఉన్న శోధన తప్పట్లేదు. ఏంటి, నేను చాలా మందిని ఇదే అడుగుతున్నాను, అసలు దేవుడు ఎవరు ఏంటి? మనకి ఏదన్నా మనకి ఇప్పుడు కష్టం వస్తుంది, చెప్తున్నాను ఆలకించండి. మనకి కష్టం అన్నది ఉంటుంది, మనం వెళ్ళి బేరని ఏడటం తప్ప ఏది ఉండట్లేదు ఎక్కడన్నా. అది అసలైంది ఎవరు ఏంటి, మన పరిస్థితి అర్థం చేసుకుంది దేవుడు ఎవరు అని నేను మీ వీడియోలు చూసి ఇప్పుడు ఈయన పెడుతున్నారు కదా, ఈ వీడియోలు చూసి ఏంటి అడుగుదామని దానికి కాల్ చేశాను. అది నాకు ఆ ఎవరినో చెప్పండి, అసలైంది ఏది, మనం ఎక్కడికి వెళ్తే మనకు మనశ్శాంతి ఉంటుంది.
నేను హిందూ ఒక నిమిషం అనిత గారు, నేను హిందూయిజంలోకి వచ్చినాక మనశ్శాంతి ఉందండి.
అది నాకు వివరించండి.
నేను అదే మీకు చెప్తున్నా, దాంట్లో ఉండి అన్నీ కోల్పోయాను.
అదే అండి నాకు కావాల్సింది, నేను అదే చెప్తున్నాను.
అదే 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 దాంట్లో ఉండి నేను అన్నీ కోల్పోయాను.
నేను అదే అడుగుతున్నాను.
నా జీవితం అంటే నా జీవితంలో సగం మొత్తం కోల్పోయానండి.
అవును.
ఒక్కగానొక్క తమ్ముడు అండి నాకు. ఇప్పుడు ఎవరికైనా సరే ఇప్పుడు ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు, సరే ఒక్కరికి ఏమైనా జరిగినా సరే ఇంకో తమ్ముడు ఉన్నాడా చూసుకుంటాను. నాకు ఆడి ప్రాణం. ఆ ఒక్కగానొక్క తమ్ముడు, సరే నాన్న కూడా అట్లాగే అయిపోయారు. సో ఎట్లా అంటే ఇప్పుడు ఒంటరి లైఫ్ అయిపోయింది నాకు. ఏమి నాకు దక్కలేదు.
అవును. నేను మా అమ్మగారుని కూడా నేను కోల్పోయానండి. నేను మా నాన్నగారిని కోల్పోయాను. చెప్తున్నాను కదా నేను కదా.
అదే అంటున్నా, ఇప్పుడు మీరు అంటున్నారు కదా దీంట్లోకి వెళ్ళినాక ఆరోగ్యం బాగైపోతుంది.
మా అమ్మగారు అయితే మీరు చెప్తే నమ్మరు, చాలా ఘోరంగా మా అమ్మగారు చనిపోయింది నా కళ్ళ ముందే. అంటే మామూలుగా మంచాన పడి నీరసం పడి చాలా బాధలు పడేవాళ్ళం మేము. అందుకనే నాకు ఏంటి ఎటువైపు ఏంటి అని నాకు మనసు బాగోక నేను కాల్ చేశాను. అది నాకు కావాలి.
అది మంచిది మంచిది, అదేలేండి, అంతేలేండి, అది కాదనట్లేదు, అది నిజమే.
నేను మీరు ఏమనుకోకండి, ఈ అమ్మాయి ఏంటి ఇలాగ కాల్ చేసి ఇలాగ ఇబ్బంది పెడుతుంది ఏంటని మీరు అనుకోవద్దు.
వన్ థింగ్ అండి, వన్ థింగ్ ఏంటంటే, ఒక నిమిషం ఆగండి. అనిత గారు, అనిత గారు,
లేదు లేదు, మీరు ఇబ్బంది పెట్టేది ఏం లేదు, మీకు రైట్స్ ఉన్నాయి,
నాకు సొల్యూషన్ చెప్తారు,
అనిత గారు ఒక మాట చెప్తున్నాను.
తెలుసుకునే రైట్స్ ఉంది.
నాకు సొల్యూషన్ చెప్తారని వేరే కాదు.
అనిత గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఓకే అనిత గారు,
అది నేను ఫ్రెండ్లీగా అడుగుతున్నాను అంతే.
నేను ఫ్రెండ్లీగా చెప్తున్నాను.
మంచిది.
అది
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కష్టాలండి. ప్రియాంక తన లైఫ్లో ఎన్నో ఫేస్ చేసింది, నేను ఎన్నో ఫేస్ చేసిన, మీరు ఎన్నో లైఫ్లో ఫేస్ చేశారు.
అవును అవును
ఇప్పుడు కష్టాలు అందరికీ అన్ని జీవితాలు ఉంటాయి.
అవునండి
మరి క్రైస్తవులకి వెళ్ళిన తర్వాత కష్టాలు మొత్తం క్లియర్ అవుతాయా?
అవునండి.
మీరు గ్యారంటీ ఇస్తారా? మనిషి అన్నాక ఇప్పుడు జ్వరం వచ్చిందని చెప్పేసి ఇప్పుడు
నేను అదే కదండి అంటున్నాను, మీకు
వాడికి
మీకు
అర్థమవుతుందా?
తెలుసు ప్రవీణ్ గారు.
అందుకే చెప్తున్నా, మీకు ఏమంటున్నానంటే ఈ క్రైస్తవం అనేది కరెక్ట్ కాదు, ఈ సిద్ధాంతాలు కరెక్ట్ కావు.
అవును, నేను వెళ్ళలేను, అప్పటి నుంచి నేను
మీరు ఈ మతంలోకి వెళ్ళిన తర్వాత మీ నుదుటి మీద ఉన్న బొట్టు
అవును,
రాలేకపోతున్నాను.
తీసేశారా లేదా? మీ ఇంట్లో ఉన్న ముగ్గు కానీ మీ నుదుటి మీద బొట్టు తీసేశారు.
అవునండి అవునండి, అదైతే చాలా టార్చర్ కింద
ఈ సంస్కృతి కల్చర్ని నాశనం చేసి, అందుకే కదా ఈ మతము ఈ నేర్పించే సిద్ధాంతాలు కరెక్ట్ కావు ఇవి.
నాకు. అదైతే నాకు చాలా టార్చర్ కింద ఉంటుందండి. చేతి నిండా గాజులు వేసుకున్నా
నేను చక్కగా కలగా ఉంటాను. నేను ఇప్పుడు ఎంత కలగా ఉంటాను తెలుసా అండి, మా హస్బెండ్ చాలా ఇష్టపడతారు నన్ను.
అంతేనండి.
అసలు ఏంటంటే ఆయన బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని మెట్లు పెట్టుకొని.
అయినా నేను మానలేదండి, నేను మానలేదు, నేను వేసుకుంటాను. నేను గాజులు వేసుకుంటున్నాను, బొట్టు పెట్టుకుంటాను, నుదుటి నిండా బొట్టు పెట్టుకుంటాను, కుంకుమ పెట్టుకుని నేను పెట్టుకుంటానండి.
మంచిది మంచిది.
నేను మీరు చెప్తే నమ్మరు.
అవును
అలాగని మీరు అనిత గారు మీరు అందులో ఉన్నారు కదా, ఎందుకు మీరు ఇంకా ఈ మన సాంప్రదాయం పాటిస్తున్నారంటే నేను చెప్పలేను. కానీ నేనైతే మాత్రం నేను కాళ్ళకి పసుపు రాసుకుంటాను.
అదే
నేను పసుపు అన్నది మనం హిందువులని కాదు క్రిస్టియన్స్ అని కాదండి, ఒక యాంటీబయాటిక్ లాంటిది అంతేనండి పసుపు అన్నది.
యాంటీబయాటిక్ లాంటిదే, బట్ మీరు అదే పసుపు రాసుకుని చర్చికి వెళ్తే ఒప్పుకోరండి, అదొకలా చూస్తారు మిమ్మల్ని.
అదే అంటున్నా,
చేతులంటే గాజులు వేసుకుంటా ఎన్ని మాట్లాడుకుంటారండి మా వీధిలో అయితే ఎన్ని మాట్లాడు.
అదే నేను అంటున్నానండి. అంటే అలా చూస్తారంటే నేను
అదేండి నాకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఏంటి, నేను ఈయనకి కాల్ చేస్తే ఏమన్నా చెప్తారా?
మీకు అనిత గారు మీ క్వశ్చన్కి ఒక ఆన్సర్ ఇస్తాను వినండి.
చెప్పండి.
నిజమైన దేవుడు, నిజం చెప్తున్నాను, మీరు మీకు ఏదైనా మీకు ఒక్కసారి క్లారిటీగా హిందూయిజంలో మీరు అన్ని మేబీ ఇన్ని ఇన్ని ఇయర్స్ ఉన్నారు మీరు హిందూస్గా, మేబీ మీరు ఏ భగవద్గీత చదువుండరు, ఏది మీరు
లేదండి, అవును, లేదు, చదవలేదు.
మీరు ఇవన్నీ వద్దు వద్దు అనిత గారు, ఏం లేదు, జస్ట్ ఒక పని చేయండి, భగవద్గీత చదవడం స్టార్ట్ చేయండి.
అవును, చెప్పండి.
మీకు ఆటోమేటిక్గా మేము మనుషులు చెప్పాల్సిన పని లేదు, ఆయనే మీతో మాట్లాడతాడు అంతే. మేము ఎవరు చెప్పాల్సిన పని లేదు. మేము కూడా ఏమాత్రం అండి ఆ కృష్ణయ్య దగ్గర ఆ రాముడి దగ్గర అదే ఎవరు ఈ కృష్ణయ్య రాముడైనా ఒకటి, బట్ చెప్తున్నాను నేను, నాకు కృష్ణయ్య అంటే ప్రాణం అండి, పిచ్చి ఆయన అంటే.
అవునా?
నాకు ఇవన్నీ తెలియదు కదా ఇది వరకు కూడా, పూజ చేయడం కూడా తెలియదు నార్మల్గా తెలుసా మీకు. తర్వాత నిదానంగా ఇంకా ఆయనే నేర్పించుకున్నాడు అని అనిపిస్తుంది నాకు ఇప్పుడు. మా హస్బెండ్కి హిందూ, నన్ను ఏ రోజు కూడా నువ్వు ఏంటి పూజ చేసుకో లేకపోతే గుడికి రా, నన్ను ఎప్పుడు ఫోర్స్ చేయలే. నేను అప్పుడు కూడా చెప్పాగా మొన్నే మొన్నే మా తమ్ముడు చనిపోయాడని, అప్పుడు దాకా కూడా నేను ఈ యొక్క డైనమాలోనే ఉన్నా. అసలు ఏంటి ఏంటి ఇప్పుడు మీలాగా మీరు ఎట్లా ఉన్నారు డైనమాలో, అసలు ఏంటి ఏది నిజం ఏం ఇప్పుడు ఇంట్లోకి వెళ్తే నాకు ఏమైనా ప్రాబ్లం వస్తుందా అంటే మనకి చెప్పి చెప్పి బ్రెయిన్ వాష్ చేసి ఉంచుతారు చూసారా, మీరు వెళ్తే ప్రాబ్లం అవుతుంది, తిరిగి వెళ్తే ప్రాబ్లం ఏం రాదు, తిరిగి వెళ్తే పాస్టర్కి ప్రాబ్లం వస్తుంది.
అవునండి. నాకు ఏది కాదండి, మనం మంచి చెప్తామనుకోండి చెడ్డగా ఆలోచించరు యాక్చువల్గా.
అది అదే అది
ఏదో ఇంకా ప్రతి ఒక్క చిన్నదానికి లోబడిపోయి ఉండాలి ప్రతి ఒక్కరికి.
వాళ్ళకి లోబడి ఉండాలండి. మీరు ఎవడండి అసలు పాస్టర్, వాడు ఎక్కడి నుంచి వస్తాడు, మన దగ్గర కానుకలు దండుకుంటాడు, మన కళ్ళ ముందే వాడు ఒక హై లెవెల్లో ఉంటాడు, బట్ మనం అక్కడే ఉంటాం.
అవును.
అది మీరు ఎప్పుడు గమనించండి, నేను చెప్పానని కాదు, జస్ట్ మీరు గమనించండి. మన కళ్ళ ముందే అడుక్కు తిన్నోళ్ళ వస్తాడు, మన దగ్గరే మనం ఇచ్చే డబ్బులతోనే వాడు కార్లు కొనుక్కొని మిద్దెలు కొనుక్కొని ఆ స్థలాలు ఒక చర్చి పేరు మీద ఇన్ని స్థలాలు కొనుక్కుంటాడు, ఆ స్థలాల్లో చిన్న చిన్న చర్చిలు కట్టుకుంటాడు. రేపు పొద్దున్న ఆ స్థలాలు మన పేరు మీద ఏమైనా ఉంటాయండి? వాళ్ళ పిల్లల పేరు మీదే ఉంటాయి.
అవును.
ఆ చర్చిలు వాళ్ళ పిల్లలు, ఆ కార్లు ఏదైనా బంగ్లాలు వాళ్ళ పిల్లల పేరు మీద ఉంటాయి. వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, మనం ఇచ్చినట్టే ఉంటాం, అంతే ఉంటాం. ఒకటే అంటాడు, సో దేవుడు శోధిస్తాడు, దేవుడు ప్రేమిస్తాడు, దేవుడు అన్ని. అలా అయితే మన హిందువులోనే ఉండాలి కదా, దేవుడు మనల్ని శోధిస్తాడు అనుకోవచ్చు కదా, ఎందుకు వెళ్ళిపోయాడు దాంట్లోకి మనం?
మా ఇంటి పక్కన ఆవిడ అంటదండి, చేతి నిండా అన్ని గాజులు వేసుకోకూడదు, నుదుటి నిండా అంత బొట్టు పెట్టుకోకూడదు.
చూసారా, దయ్యాల్లా ఉండాలా మీలాగా అనాల్సింది మీరు. దయ్యాల్లా ఉండాలా, మొహం అంతా కళ లేకుండా.
నేను అలాగే అన్నాండి. మొగుడు చచ్చిన ముండలా ఉండాలా నాకు అబద్ధాలు అంటా ఉంటాను.
మంచి మాట, తప్పులేదు, మంచి మాట అన్నారు.
వాళ్ళు అంటారు మనం దేవుణ్ణి నమ్మామని గుర్తింపు ఏంటి అంటే, అవును మాకు ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటు, ఇలాగే ఉంటాం మేము, ఒకవేళ నమ్ముకున్నా ఇంక ఇలాగే ఉంటాం మేము, ఇలా పెట్టుకున్నాము అది నా ఇష్టం అంటాం.
లేదు అనిత గారు, దయచేసి నేను ఒక సిస్టర్గా మీకు చెప్తున్నానండి, ఒక చెల్లిగా ఒక అక్కగా ఎలా అని అనుకోండి, ఏజ్ నాకు మీ ఏజ్ తెలియదు అనుకోండి, ఎలా అని అనుకోండి, దయచేసి దరిద్రంలోకి దయచేసి వెళ్ళకండి అనిత గారు ప్లీజ్. ఎందుకంటే మీరు ఏం లేదు, నేనేం అనట్లా, మీరు భగవద్గీత పక్కన పెట్టండి, ఆ బైబిల్ అనేది పక్కన పెట్టండి, మీకు రెండిట్లో తేడా తెలిసిపోతుంది. మీరు జస్ట్ భగవద్గీత స్టార్ట్ చేయండి, మీరు ఏ మనుషులతో అడగొద్దు, ఏ మనిషి దగ్గరికి వెళ్ళొద్దు, ఇది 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 ఇదా ఎట్లా ఏంటి ఎక్కడికి వెళ్ళొద్దు, ఏ పంతుల దగ్గరికి వెళ్ళొద్దు, ఏ పాస్టర్ దగ్గరికి వెళ్ళొద్దు.
సరే
భగవద్గీత చదవండి చాలు, ఇంకేం అవసరం లేదు. మీకు అంత డౌట్ వస్తే మళ్ళీ బైబిల్ కూడా చదవండి కావాలంటే.
సరే అండి.
మీకు రెండు మీరు చదవండి, మీ ఆటోమేటిక్గా మీకు అది తెలిసిపోతుంది, ఏంటో what is what అనేది తెలిసిపోతుంది. బట్ దయచేసి ప్లీజ్ ఈ ఊబిలో మీరు వెళ్ళి, ఇప్పుడు మీకు పెళ్ళయిందండి?
లేదండి.
లేదు, చెప్తున్నా మంచిది, మీకు పెళ్ళి అవ్వలేదు ఇంకా చక్కగా మీరు హిందువులో ఉండి మంచి అబ్బాయి, మంచిగా మనం మంచి అబ్బాయి వస్తాడు, హిందూ ఎక్కడైనా మంచి అబ్బాయి వస్తాడు అనుకోండి మీకు రాసి పెట్టి ఉంటే. బట్ చెప్తున్నా, మీరు ఒక కళగా ఒక సుమంగిలిగా కనిపించి చక్కగా హిందువులో ఉండి పూజ చేసుకుని గుమ్మం ముందు ముగ్గు పెట్టుకుని కలకలలాడితే ఎవరికి ఇష్టం ఉండదండి ఇంట్లో ఒక ఆడపిల్ల కలకలలాడితే.
అవునండి, కరెక్ట్.
బొట్టు తీసేస్తారు, అన్నీ తీసేసి మొహం దయ్యాల మొహంలా కనిపిస్తాయి వాళ్ళు.
అవునండి.
ఇంకోటి తెలుసా, ఇంకోటి చెప్తున్నాను ఏంటండి, నేనేమంటున్నానంటే కర్మ మీరు నమ్ముతారా? కర్మ నమ్ముతారా? మీరు ఎవరికైనా తప్పు చేస్తే అది మీకు తిరిగి కొట్టిద్దని నమ్ముతారా?
అది నమ్ముతానండి.
నమ్మాలి, నమ్మాల్సిందే, ఎందుకంటే అది జరిగింది కాబట్టి.
నాకు అది భయం. ఎందుకంటే ఇప్పుడు ఎవరినన్నా మనం మోసం చేసాం అనుకోండి, అది మళ్ళీ మనకు జరుగుతుంది కదా.
100% తిరిగి కొడుతుంది, దాన్ని కర్మ అంటారు.
తర్వాత తర్వాత మనం
దానికి ఈ కర్మ అనే సిద్ధాంతం అండి, కర్మ అనే సిద్ధాంతం ఈ బైబిల్లో గట్రా లేదు. ఈ కర్మ అనే సిద్ధాంతం భగవద్గీతలో ఉంది. మీరు అదే అంటున్నాను నేను, మీకు క్లారిటీ వచ్చేస్తుంది, ఆయనే వచ్చి మీతో మాట్లాడతాడు అన్నట్టే ఉంటుంది. మీరు జస్ట్ చదవండి అంతే, భగవద్గీత దగ్గర పెట్టుకుని మీకు ఖాళీగా ఉన్నప్పుడు ఏంటి అని మీకు మొత్తం చదువుతా ఉంటే మీకు క్లారిటీ వచ్చేస్తుంది.
సరే
మళ్ళీ నాకు ఒకసారి కాల్ చేయండి.
సరే సరే అండి. ఆయన చెప్పింది ఇంకొక ఆయన చెప్పింది అర్థం కాలేదు, కానీ మీరు చెప్పింది నాకు అర్థమైంది.
Thank you, thank you so much, thank you so much. Always మీరు నాకు కాల్ చేయండి.
అంటే అతను ఫస్ట్ చెప్పినప్పుడు కంగారు ఏదేదో చెప్పాడమ్మా.
అంటే గోపి గారికి కలిపానులేండి ప్రియాంక గారు. గోపి గారికి కలిపాను.
తర్వాత ఏం చెప్పింది కూడా
ఒక ఆడపిల్లకు ఇంకొక ఆడపిల్ల చెప్తే, ఒక ఆడపిల్లకు ఇంకో ఆడపిల్ల చెప్తే బాగా
గోపి అన్నకు కలిపారా?
కంగారు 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 కంగారుగా చెప్పినట్టు చెప్పేశారు, ఏమీ అర్థం కాలేదు.
అర్థమవుతుందని. మీ
అంటే ఆయన వేరే వేరే వర్క్లో ఉంటారు అనిత గారు, మేబీ దానివల్ల అవ్వచ్చు.
సరే
It's okay, మీరు ఏమన్నా ఆయన మైండ్ తీసుకోకండి.
నేను భగవద్గీత ఫ్రీగా పంపిస్తాను ప్రియాంక గారు. నేను నా దగ్గర భగవద్గీతలు ఉన్నాయి.
ప్లీజ్ పంపించండి అనిత గారిని పంపించండి ప్లీజ్.
నేను మీకు ఉచితంగానే, మీకు డెలివరీ ఛార్జెస్ కూడా ఏమొద్దు.
సరే
నేను నా తరపు నుంచి భగవద్గీత మీకు ఉచితంగా
సరే అయితే
ప్లీజ్,
పంపిస్తాను.
సరే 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 అండి, thanks.
మీ అడ్రస్ Details ఏమైనా ఉంటే నాకు వాట్సాప్ చేయండి.
thank you.
ఓకే అండి.
బాగా ఆలోచించుకోండి అమ్మా.
మీరు చదవండి అనిత గారు, ఖచ్చితంగా చదివి మళ్ళీ నాకు కాల్ చేయాలి మీరు, మళ్ళీ మనం మాట్లాడుకోవాలి మంచిగా.
అయ్యో ఓకే అండి.
మా గ్రూప్లో కూడా యాడ్ చేస్తాను.
ఓకే,
మా వాట్సాప్ గ్రూప్ ఉంది, అందులో లైవ్ టీమ్ గ్రూప్లో ఉంటుంది. అందులో ఓన్లీ అమ్మాయిలే ఉంటారు, పింకీ గారు, ప్రియాంక గారు, సీత అని ఇంకొక అమ్మాయి.
గ్రూప్లో యాడ్ చేయండి అనిత గారిని యాడ్ చేయండి.
ఆ సీత అనే అమ్మాయి కూడా క్రిస్టియన్లోకి వెళ్ళి బయటకు వచ్చిన ఆవిడనే. తను 10-12 సంవత్సరాలు, తనకు కూడా ఇంకా మ్యారేజ్ అవ్వలేదు.
అవునా?
10-12 సంవత్సరాలు యేసు దేవుడని, బైబిల్ దైవ గ్రంథం అని స్వస్థతలు నమ్మి చర్చికి వెళ్ళి ఇప్పుడు ex christian వీడియో చూసి బయటకు వచ్చి ఇప్పుడు మా గ్రూప్లో కూడా జాయిన్ అయ్యారు. తను కూడా లైవ్ ఇస్తుంది.
కాదు, ఏమి కాదు అనిత గారు, మీరు తొందరపడద్దు దేనికి.
అందరు మన వాళ్ళే.
అనిత గారు మీరు తొందరపడద్దు దేనికి. మీరు అన్నీ చూసి చెంది ఏది ఏంటి ఎలా ఉంటుంది అసలు, అంటే ఎక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది అన్నీ చూసి ఆ తర్వాత మీరు బయటికి రండి.
సరే. చూస్తున్నానండి నేను, నేను చూస్తున్నాను.
ఆ తర్వాత బయటికి రండి. ఎందుకంటే ఇప్పుడు మీరు కంగారు పడి దీంట్లోకి వెళ్ళిపోయారు.
నేను అదే సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. నేను ఏంటంటారో మరి ఎప్పుడు నేను ప్రతి ఒక్క వీడియో పెట్టినప్పుడు చూస్తూ ఉంటాను.
<laughs> ఓ
ఇది ఎక్కడబ్బా, ఎవరో తీస్తున్నారు ఏంటి అని అంటే స్క్రీన్ పైన నంబరు చూశాను. చేద్దాము ఏంటి చెప్తారు కదా అసలేంటి ఏంటి అసలు దేవుడు ఎవరు ఆన్సర్ చెప్తారు కదా అని.
అవును, అదే అదే
నాకు దైవ పిచ్చి అంటే చాలా ఇష్టం. నాకు ఏ దేవుడన్నా నమ్మకంగా
అదే మీకు చక్కగా పొద్దున్న లేచి, అదే అంటున్నా, తెలుసా, పొద్దున్న లేచి చక్కగా దీపం మన ఇంట్లో వెలిగించుకుని ఎంత కళ వస్తుందో తెలుసా అండి, మన ఇల్లంతా కళ వస్తుంది.
నమ్మాలి, నాకు చాలా ఇష్టం.
మీరు హిందువుగా ఉన్నారుగా, మీకు తెలుసు ఆ విషయం. కళ ఇల్లంతా కళ, ఇల్లంతా ఒక మంచి వైబ్ వస్తుంది.
నాకు తెలుసండి, నేను చేస్తానని చెప్తున్నాను కదా, చేస్తాను నేను.
అదే అంటున్నా. అంతగా మీరు దయచేసి మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను కదా, మన తల్లి తండ్రుల్ని మనం కాలు తన్నుకొని వెళ్ళినట్టు ఉంటుందండి. అది నేను చిన్నప్పటి నుంచి అలా లేను, నేను చాలా బాధపడతాను తెలుసా.
మా నాన్నగారు అయితేనండి, మా నాన్నగారు అయితే ఎందుకు ఈ నరకం, నన్ను తీసుకుపోవచ్చు కదా దేవుడా అని ఎంతో ఏడ్చేవారండి. ఇప్పుడు ఇంకా నాకు అది గుర్తు, అలాగే ఇప్పుడు ఇంకా గుర్తుకొస్తే బాధ కలుగుతా ఏడుపు వస్తూ ఉంటుంది. చాలా నరకం ఉండిపోయింది.
అర్థమవుతుంది, మీ వాయిస్ బట్టే అర్థమవుతుంది మీకు ఎంత బాధ కలుగుతుందో. అదే నేను నా తమ్ముడి గురించి చెప్పుకున్నప్పుడు కూడా సేమ్ మీకు అర్థమై ఉంటుంది నేను ఎంత బాధతో చెప్తున్నాను మీకు అది. సో ఏం లేదు అనిత గారు, ఒకసారి చూడండి, మీరు చదవండి, దయచేసి చదవండి, నా సజెషన్ అది.
సరే
నాకు మళ్ళీ కాల్ చేయండి, మళ్ళీ మనం ఒక మంచి మాట్లాడుకుందాం.
సరే, ఓకే.
మిమ్మల్ని గ్రూప్లో బ్రదర్ యాడ్ చేస్తారు, అన్న యాడ్ చేస్తారు ఒకసారి గ్రూప్లో. మీరు ఉంటే అన్నీ మీకు క్లారిటీ తెలుస్తూ ఉంటుంది. One by one one by one తెలిసినాక ఆటోమేటిక్ మీకే అర్థమైపోతుంది.
నా నెంబరు పెడతాను, దానికి చేయండి.
అన్నకి పెట్టేసేయండి, నేను ఉన్నాను ఆ గ్రూప్లోని.
ఇది ఇంట్లో నెంబరు, ఇది.
Yeah yeah okay.
నెంబరు.
అది మీ నెంబరు అన్నకు పెట్టండి, నేను ఆ గ్రూప్లో ఉన్నాను, మనం మాట్లాడుకుందాం.
కొంచెం సరే అండి, అలా పెడతాను, నా నెంబర్ పెడతాను, ఇది ఇంట్లో నెంబర్ ఇది.
ఓకే అనిత గారు, okay, thank you so much అండి.
సరే అండి, thanks అండి. సరే అండి, okay అండి, బాగా చెప్పారు.
Thank you, thank you, thank you, thank you, thank you.
okay అండి.